హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel Bujji StudioX. Guntur మిర్చి మార్కెట్ రిపోర్ట్. ఈరోజు డేట్ వచ్చి మూడు జూలై రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్లో ఏ రకాలకు ఏ ఏ రేట్లు జరిగినవో చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరందరూ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వాలి. ఇక ముందుగా మిర్చి యార్డ్కు ఈరోజు ఎంత సరుకు వచ్చిందో చూద్దాం. బయట ప్రాంతాల నుండి మిర్చి యార్డ్కు సుమారు పద్దెనిమిది వేల టిక్కీలు వచ్చాయి. అదేవిధంగా గుంటూరులోని ఏసీల నుండి సుమారు యాభై వేల టిక్కీలు మిర్చి యార్డుకు వచ్చాయి. ఇక రేట్లు వివరాలకు వస్తే ఏసీ తేజ మీడియం క్వాలిటీలు తొమ్మిది వేల నుండి పదివేల ఐదు వందల వరకు బేరాలు జరిగినవి. A C Teja medium best best క్వాలిటీలు పదివేల ఐదు వందల నుండి పన్నెండు వేల ఐదు వందల వరకు బేరాలు జరిగినవి. A C Teja quality general market పదకొండు వేల నుండి పన్నెండు వేలు. ఏసీ తేజ డీలక్స్ రకాలు పదమూడు వేల నుండి పదమూడు వేల రెండు వందలు. ఏసీ అర్మురు మీడియం రకాలు ఎనిమిది వేల ఐదు వందలు. బెస్ట్ క్వాలిటీ పదివేల నుండి పదివేల ఐదు వందలు. ఏసీ త్రీ ఫోర్ వన్ రకాలు పదివేల నుండి పదమూడు వేలు. ఏసీ త్రీ ఫోర్ వన్ రకాలు జనరల్ మార్కెట్ పదివేల నుండి పన్నెండు వేలు. ఏసీ సింజెంట బల్లారి రకాలు ఎనిమిది వేల నుండి పదివేలు. ఏసీ సింజెంట దేశవాళీ రకాలు ఎక్కువగా పదివేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు. ఏసీ సూపర్ టెన్ క్వాలిటీలు త్రీ థర్టీ ఫోర్ రకాలు జనరల్ మార్కెట్ తొమ్మిది వేల నుండి పన్నెండు వేలు. సూపర్ టెన్ డీలక్స్ క్వాలిటీలు పన్నెండు వేల ఐదు వందల నుండి పదమూడు వేలు. ఏసీ నంబర్ ఫైవ్ కర్ణాటక రకాలు తొమ్మిది వేల నుండి పదివేలు. ఏసీ నంబర్ ఫైవ్ బెస్ట్ క్వాలిటీలు పదకొండు వేల నుండి పన్నెండు వేల ఐదు వందలు. A C number five deluxe rare క్వాలిటీలు పదమూడు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు. A C three double five Byadgi రకాలు జనరల్ మార్కెట్ పదివేల నుండి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు. A C three double five Byadgi super deluxe రకాలు పన్నెండు వేల ఐదు వందల నుండి పన్నెండు వేల ఆరు వందలు. A C two zero four three రకాల జనరల్ మార్కెట్ తొమ్మిది వేల నుండి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు. ఏసీ షార్ప్ తేజ రకాలు పదివేలు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు. ఏసీ రోమి ట్వంటీ సిక్స్ రకాలు జనరల్ మార్కెట్ పదివేల నుండి పన్నెండు వేలు.
ఏసీ తేజ తాలు ఆరు వేల నుండి ఏడు వేల ఐదు వందలు. ఎక్స్ సూపర్ టెన్ తాలు మూడు వేల నుండి మూడు వేలు ఐదు వందలు నాలుగు వేలు. ఏసీ సీడు తాలు నాలుగు వేల నుండి ఆరు వేలు. Cold fresh arrivals week today market mostly medium medium best qualities in mirchi yard. ఇవి ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్లో జరిగిన మిర్చి రేట్లు వివరాలు. ఇదే విధంగా ప్రతిరోజు తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.